ముగ్గురు మూర్తుల పాదమానా రేణుక నాకు హానది లేదు కదమ్మా. శివశంకరుని పాదమానా రేణుక నాకు హానది లేదు కదమ్మా. బ్రహ్మ సరస్వతి పాదమానా రేణుక నాకు హానది లేదు కదమ్మా. ఎకరాని గట్టని ఎకరాని గట్టని ఎక్కకి వేసటి ఓనల్ల మాకే ఓ చిన్ని మాకే. నిద్రపోయమ్మా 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు నీ అన్న తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
ఎకరానికి అట్లానే ఎకరానికి అట్లానే ఎక్కడికి వేసేటి ఓనల మేకే వచ్చిన మేకే. అమ్మ నిద్రపోయమ్మ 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు నిగన తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
అయ్యో కడపున్న తిరిగేటి కడపున్న తిరిగేటి ఓ కన్న మాకే ఓ చిన్ని మాకే ఓ నల్ల మాకే. నిద్రపోయమ్మా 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు ఎందుకన్నా తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
ఆ కడపన పోయేటి కడపన పోయేటి కన్నాకు మేసేటి ఓనల మేకే వచ్చిన మేకే. అమ్మ నిద్రపోయమ్మ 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు నిగన తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
రాగపూరి గట్లల్ల రాగపూరి గట్లల్ల రాగాకు మెసిన ఓ నల్ల మాకే ఓ చిన్ని మాకే ఓ కన్న మాకే. నిద్రపోయమ్మా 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు అన్న తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
రాగపురి గట్ల రాగపురి గట్ల రాగాకు మేసేటి ఓనల మేకే వచ్చిన మేకే. నిద్రపోయమ్మ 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 నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యలు నీకు వెయ్యలు నిగన తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శంభుడు కూర్చున్న శివాల గద్దకు చెక్కు జనార్ది ఆరుగురు రాజులు పదా చక్రవర్తములు ప్రజలు కంటాలమ్మ. ఏడు లోకములు ఏసున్నవే మూడు లోకములు ముత్తికొన్నవే పూర్ణపుత్రి పూర్ణచారి అందరి ఎదురు అంబ క్షమ హండపిండ పూర్ణ గండమది రెండు చేతుల రెండు వస్తువుల శక్తి భయంకరి వది భ్రమరాంబ శాంభవి పరిశోధన ప్రగల్లి అనుమ్మ జప జగన్నాథమ్మ కోడిసన్న ఓ కమలాంగి శూలం ఒక చేత సుగతి ఒక చేత బాణం ఒక చేత పరిగెత్త ఒక చేత హోమ ఒక చేత తమకు ఒక చేత విరగోలు ఒక చేత విధం ఒక చేత గాతులు ఒక చేత కడం ఒక చేత.
ఇద్దరు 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 మొక్కు.
కొలిసిన ఎల్లమ్మ కొంగులం ఉండాలి, కలిసిన ఎల్లమ్మ తలమే ఉండాలి.
మంచి మొక్కు.
హాడివిడ దేవన అతివారి దేవన బాలయ్య మంచి మొక్కు మళ్ళా ఎన్ని ఎన్నెలకెత్తో ఎప్పుడు ఎత్తో.